హాయ్, హలో అండి, welcome to our channel. ఈరోజు నేను ఒక కథ చెబుదాం అనుకుంటున్నాను. ఒక గ్రామంలో జ్ఞానం, ధనం, విశ్వాసం అనే ముగ్గురు స్నేహితులు ఉన్నారట. ఆ ముగ్గురుది కూడా చాలా గాఢమైన స్నేహం, అంటే విడిపోలేనటువంటి స్నేహం అన్నమాట. కానీ ఒకసారి వారు ముగ్గురు కూడా విడిపోవాల్సి వచ్చింది. వారు ముగ్గురు కూడా చాలా బాధపడుతున్నారట. ఎవరు ఎప్పుడు ఎక్కడ కలుసుకోవాలని నిర్ణయించుకోవడానికి ప్రశ్న వేసుకున్నారు. ముందుగా జ్ఞానం అన్నదట, నేను దేవాలయాల్లోనూ విద్యాలయాల్లోనూ కలుస్తాను అని చెప్పిందట. ఆ మాటకి ఇద్దరూ సరైన తలూపారు. ధనం అన్నదట, నేను ధనవంతుల ఇళ్లలో కలుస్తాను అని చెప్పిందట. దానికి కూడా సరే అనుకున్నారు. కానీ విశ్వాసం మాత్రం మౌనంగా ఉండిపోయిందట. ఆ మౌనానికి ఏంటో జ్ఞానానికి ధనానికి కూడా అర్థం కాలేదు. అప్పుడు విశ్వాసం చెప్పిందట, మీరిద్దరూ విడిపోయినా ఎప్పుడైనా ఎక్కడైనా కలిసే అవకాశం ఉంది. కానీ నేను ఒక్కసారి విడిపోయి వెళ్ళానంటే తిరిగి వచ్చే అవకాశం లేదు అని చెప్పిందట. అంటే విశ్వాసానికి, నమ్మకానికి, స్నేహానికి అంత ప్రాముఖ్యత ఉంది. ఎవరైనా సరే జ్ఞానాన్ని, ధనాన్ని కోల్పోయినా మరలా ఎప్పుడైనా పొందవచ్చు. విశ్వాసాన్ని అంటే నమ్మకాన్ని కోల్పోతే తిరిగి పొందడం, సంపాదించడం చాలా కష్టం అనేదే ఈ కథలోని నీతి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.